నమస్తే ఫ్రెండ్స్, ఇవి ఒరిజినల్ ముత్యపు చిప్పలు. దీని లోపల ఒరిజినల్ ముత్యాల్ని మీరు చూడొచ్చు. మనకి చంద్రుడికి సంబంధించి ఎటువంటి దోషం ఉన్నా సరే మనము ముత్యం వాడతాం. సో చంద్రుడి యొక్క ఎనర్జీని మనం హైగా తీసుకోవాలనుకుంటే ఈ ముత్యపు చిప్పలో వాటర్ పోసుకొని మనము వాయువ్య కార్నర్లో పెట్టుకోవచ్చు. అండ్ ఎవరికైనా సరే డిప్రెషన్ కానీ, ఫారిన్ కంట్రీ ట్రావెల్ వెళ్ళాలనుకున్నా, కొత్తగా పెళ్ళైన కపుల్లో ఎటువంటి గొడవలు కనుక వస్తున్నా, పిల్లలు హైపర్గా ఉన్నా, మాట వినకపోతున్నా, బాగా తెగ అల్లరి చేస్తున్నా వాళ్ళని కామ్ డౌన్ చేసుకుంటానికి మనము ఈ ముత్యపు చిప్పలో వాటర్ పోసుకోవచ్చు. మీ ఆఫీస్లో కానీ గోడౌన్స్లో కానీ ఫైల్స్ తొందరగా కదలట్లేదు అండ్ ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి, స్టాక్ ముందుకు వెళ్ళకపోయినా వాయువ్య కార్నర్లో ఈ ముత్యపు చిప్పలో కొద్దిగా వాటర్ పోసుకొని, కావాలంటే ఫ్లవర్స్ వేసుకొని డెకరేషన్ చేసుకొని మరి కూడా మూన్ ఎనర్జీ పాస్ ఆన్ అయ్యి ఇంట్లో అందరూ కూడా ప్రేమతత్వంతో హ్యాపీగా, పీస్ఫుల్గా, మైండ్ కామ్గా ఉండటానికి యూజ్ అవుతుంది.